ప్రముఖ నటి రాశి ఖన్నా తన సినీ ప్రయాణం, వ్యక్తిగత జీవితం, చిత్ర పరిశ్రమలోని ప్రస్తుత పరిస్థితుల గురించి ఓ ప్రత్యేక ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. రెండు వేల పదమూడులో మద్రాస్ కేఫ్ తో మొదలైన ఆమె ప్రయాణం ఇప్పుడు పాన్ ఇండియా స్థాయికి చేరుకుంది. ఢిల్లీలో పెరిగి ముంబైలో కెరీర్ ప్రారంభించి ప్రస్తుతం హైదరాబాద్ లో స్థిరపడిన రాశి ఖన్నా తనను తాను ఓ పాన్ ఇండియా వ్యక్తిగా భావిస్తారు. విభిన్న భాషల్లో నటిస్తూ ఆయా ప్రాంతాల సంస్కృతులకు తాను అలవాటు పడిపోయానని ఆమె వెల్లడించారు. ఢిల్లీ అంటే తనకి ఇష్టమైన తిండి గుర్తుకు వస్తుందని ఆమె చెప్పారు. ముఖ్యంగా పశ్చిమ ఢిల్లీలోని జ్వాలా హేరీ మార్కెట్లో తినే గొళ్ళ గోల్గప్పాలు, టిక్కీలను తాను ఎంతో మిస్ అవుతున్నానని, తన తల్లి ఇంట్లోనే ఢిల్లీ స్టైల్ చోలే భటూరే చేసి పెడుతుంటారని తెలిపారు. ముంబైలో తనకు నచ్చేది అక్కడి భద్రత, అర్ధరాత్రి పన్నెండు గంటలకైనా ఆటోలో నిర్భయంగా తిరగొచ్చని, ఇప్పటికీ అప్పుడప్పుడు తాను ఆటోలో ప్రయాణిస్తానని చెప్పారు. ముంబైలో ఎవరి పని వారు చూసుకుంటారని ఆమె మెచ్చుకున్నారు. ఇక హైదరాబాద్ ప్రస్తుతం హైదరాబాద్ తన ఇల్లుగా మారిపోయిందని రాశి పేర్కొన్నారు. అనుకోకుండా సినిమాల్లోకి సినిమాల్లోకి రాకముందు తనకు నటనపై పెద్దగా ఆసక్తి లేదని రాశి ఖన్నా వెల్లడించారు. నేను సినిమాలు చూసి పెరగలేదు. మద్రాస్ కేఫ్ తర్వాత మంచి సినిమాలు రాకపోతే వేరే ఏదైనా పని చేసుకుందాం అనుకున్నాను. కానీ తెలుగులో మొదటి సినిమా ఊహలు గుసగుసలాడేతో లభించిన గుర్తింపు నన్ను ఇక్కడే ఉంచేసింది. అంతా నా డెస్టినీ అని ఆమె వివరించారు.